Hello అండి. Thanks to everyone, especially to the media for coming here. About Sabari, first of all I would like to thank the chief guest here, Varun Sandesh, నా second film hero and third film అమర్దీప్తో చేస్తున్నాను. తను he is hero here and thanks for coming both of you. Sabari started with Varalakshmi garu. తన పెర్ఫార్మెన్స్ గురించి అందరూ అంటే ఆన్ స్క్రీన్ తను బాగా చేస్తారు, ఎక్సలెంట్ పెర్ఫార్మర్ అన్నీ అందరూ చెప్తారు. కానీ ఇక్కడ ఈ సందర్భంలో ఒక్క ఆఫ్ స్క్రీన్ తన గురించి నేను చెప్పాలనుకుంటున్నా. Yes, I would like to tell about you. Yes. So అంటే యూజువల్గా ఇది అందరూ చెప్పరు, అందరూ ఆమె పెర్ఫార్మెన్స్ గురించి చెప్తుంటారు, చాలా బాగా చేస్తారు మేడము, ఎక్సలెంట్ అది ఇది అని. బట్ ఆఫ్ స్క్రీన్ ఆవిడ ఏంటి అనేది ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. మేము కొడైకెనాల్కి ఒక హండ్రెడ్ మెంబర్స్ క్రూ ఇక్కడి నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ షూట్కి వెళ్ళాం. ఆ షూట్లో ఏంటి ఏమైందంటే ఒక second day or third day అనుకుంటా, ఒక వర్షంలో తడిచే సీన్ ఉంది. నా కో డైరెక్టర్ నా దగ్గరకు వచ్చి, మేడము ఈరోజు సీన్ చేయనన్నారండి, తడవనన్నారు అని చెప్పి చెప్పారు. అంటే నేను I was one minute ఏంటంటే ఒక I was little upset. తర్వాత ఒక half an hour one hour తర్వాత వచ్చాడు. వచ్చి మా కో డైరెక్టర్ వంశీ తను వచ్చి యాక్చువల్ రీజన్ చెప్పాడు. ఆ రీజన్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ షూట్ కదా మనం ఇక్కడికి వచ్చింది, మీరు సెకండ్ డే థర్డ్ డే ఇది ప్లాన్ చేస్తున్నారు, నేను కనుక ఒకవేళ సిక్ అయితే హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడికి వచ్చాం, ఫిఫ్టీన్ డేస్ షూట్కి వచ్చాం, ఈ ఫిలిం ఏదన్నా అంటే ఇట్లా నేను సిక్ అయితే ఇక్కడ షూటింగ్ ఏమైపోతుంది, ప్రొడ్యూసర్ ఏమైపోతాడు, ఎంత ఖర్చు వస్తుంది, ఆలోచించారా మీరు ఈ సీన్ ఇక్కడ పెట్టినప్పుడు, లాస్ట్ డే పెట్టుకోండి నేను చేస్తా అని చెప్పి ఆవిడ చెప్పారు. Thank you అండి. అంటే మీలాంటి ఆర్టిస్టులు ఉంటే ప్రొడ్యూసర్లకి ఎంత హెల్ప్ అవుతుంది. అంటే ప్రొడ్యూసర్ గురించి ఆలోచించడం అనేది అది ఆర్టిస్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రొడ్యూసర్ బ్రతికుంటేనే ఆర్టిస్టులు ఉంటారు, ఎందుకంటే సినిమా ఉంటేనే ఆర్టిస్టులు ఉంటారు. సో అది మోస్ట్ ఆఫ్ the artist అలాగే ఉంటారు. బట్ ఈవిడ అంటే వరలక్ష్మి గారు నా సినిమాలో చేశారు కాబట్టి అందరూ ఆవిడ పెర్ఫార్మెన్స్ గురించి చెప్తారు. బట్ ఆఫ్ స్క్రీన్ ఆవిడ ఏంటి అనేది ఒక విషయం చెప్పాలనుకున్నా, అందుకని చెప్పాను. Thank you అండి, thank you very much. That's what I want to mention about her. And ఈ ఫిలిం మే థర్డ్ వస్తుంది. This is my first film. So especial to the media, please support me. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ఇట్లాగే పది సినిమాలు తీస్తూ ఇక్కడ ఉంటాను. So thank you very much, thank you, please support.